హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జి హయాతి. నేను మూడవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను నిర్మలసుర గంగాజల సాంగ్ పాడబోతున్నాను. నిర్మలసుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు విరసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. నిర్మలసుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరి వెల్లులు విరసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. ఉత్తరాల ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాల నెలకొన్నది హిందూ సముద్రం, తూర్పు దిశ పొంగి పొరల గంగ సాగరం, పశ్చిమాల అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం, వీరపుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యగర్భ శాంతులున్న ప్రేమ కుటీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. Thank you.